మంత్రాలు ఇచ్చామనుకోండి, మాత ఏ పనా ఇది ఎందుకు మాకు అవసరమా అని అనిపిస్తుంది. మనకు లేనివి ఆ గ్రంథాలు, గొప్ప గొప్ప గ్రంథాలు ఉన్నాయి మనకి, గొప్ప గొప్ప విషయాలు చెప్పున్నాయి. కానీ అవి మనం ఇప్పుడు చేతిలో పెట్టాము, ఏమనిపిస్తుంది, ఇది అమ్మో ఇవన్నీ మాతో ఎక్కడ అవుతాయిలే అనిపిస్తుంది. ఇప్పుడు దాన్ని నేను చాలా సింప్లిఫై చేసి అదే విషయాలన్నీ సింప్లిఫై చేసి ఒక మామూలు మనిషిలాగా ఉంటూ, అందరి మధ్యలో ఉంటూ, మామూలు విషయ మామూలు వ్యక్తిగా ఉంటూ కలిసిపోయి పెద్ద విషయాలని చిన్న మనకు అందుబాటులోకి తీసుకొచ్చి అట్లాంటి ఆ డమరుకం అని ఇచ్చాము. ఇప్పుడు దాంట్లో మీరు చేసేటువంటి డమరుకము గొప్ప ప్రార్థన లాంటిది. మనము ఏదైతే ఋగ్వేదంలోనో మన మన యొక్క వేదాలలో ఉన్నటువంటి ప్రార్థన చేసే విధానాలు ఎలా అయితే ఉంటాయో, మనం భగవంతుని అడిగే విధానం ఏదైతే ఉంటుందో ఆ విధానాన్ని నేను సింప్లిఫై చేసి దాంట్లో పెట్టాను. మంత్రయుక్తంగా పెట్టుకున్నాం అనుకోండి, అందరి అందరికీ చెందింది అనిపిస్తుంది. ప్రాబ్లం అయిపోయిందంటే ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది స్పిరిచువాలిటీ, ఒక పక్కకి పేరుకుపోతూ ఉంటుంది, మాకు చెందింది కాదు ఇది అనేలాగా మారిపోతుంది. అదే మనకి గతంలో జరిగిన పొరపాటు, అదే మళ్ళీ అదే పొరపాటు చేయకూడదు. మనం అందరినీ కలుపుకుపోవాలి. కలుపుకుపో పోకపోవటం వల్ల ఇతర మతాల ప్రభావం మన పైన పడింది, సమాజం పైన పడింది, అదే ప్రభావం మన పిల్లల పైన పడింది. ఎందుకు పిల్లలు నామోషిగా ఫీల్ అవుతున్నారు బొట్టు పెట్టుకోవడానికి అంటే అది ముతక మనుషులు, తెలివైన వాళ్ళు చేసే పనులు కాదని అనిపిస్తుంది. బొట్టు పెట్టుకోవాల్సి వస్తే ఏదో దేవుడు, ఆ బొట్టు ఇలాంటివన్నీ కూడా ఏంటి అంటే ముతక మనుషులు చేసే పనులు, కల్చర్ కాదనిపిస్తుంది. అక్కడ వరకు తెచ్చేసాం మనం. కాబట్టి ఇప్పుడు కలుపుకుపోయే ధోరణి పెరగాలి మనలో. స్పిరిచువల్గా అందరినీ కలుపుకుపోయే ధోరణి పెరిగి సింప్లిఫై చేసుకుంటూ ఉన్న విషయాలు చెడిపోకుండా. ఇప్పుడు ప్రాబ్లం ఏమైంది, సింప్లిఫై అనగానే ఏమైపోయిందని అంటే వేరే రకమైన స్పిరిచువాలిటీ వచ్చేసింది. అది పూర్తిగా స్పిరిచువాలిటీని తుడిచిపడేసేసి ఆ ఆధ్యాత్మిక విధానాలు చాలా వచ్చాయి భూమి మీద. అలా వెళ్ళకూడదు. మన హిందూ మనం శివుణ్ణి పట్టుకుని వదలకూడదు, మనం రాముణ్ణి పట్టుకొని వదలకూడదు. వాళ్ళు మూల స్తంభాలకు పట్టుకొని నువ్వు ఆధ్యాత్మికత నడపాలి. అవి తీసేసే ఆధ్యాత్మికతలు చాలా ఉన్నాయి కదా భూమి మీద. రాముడు, కృష్ణుడు, శివుణ్ణి కాదన్న ఆధ్యాత్మిక సంస్థలు ఎన్నో ఉన్నాయి. Secular spirituality. So ఆ సెక్యులర్ స్పిరిచువాలిటీ ఇంకా డేంజర్.
కాబట్టి మనము మనం దేన్ని ధ్వజస్తంభంలాగా పాతుకోవాలంటే రాముడు మన ధ్వజస్తంభము. రాముణ్ణి దాటి మనం ఆధ్యాత్మికతను మాట్లాడుకోకూడదు, రాముణ్ణి కాదని మాట్లాడుకోకూడదు, శివుణ్ణి కాదనుకొని మాట్లాడుకోకూడదు, మనం రా మన కృష్ణుడిని కాదని మాట్లాడుకోకూడదు. ఆధ్యాత్మిక వీళ్ళని కలుపుకుంటూ మనం తేలికపరచాలి స్పిరిచువాలిటీ. ఇప్పుడు ఉన్న సమస్య ఏంటి అని అంటే వీళ్ళతో ముడిపెట్టుకున్న స్పిరిచువాలిటీ అంతా కాంప్లికేటెడ్గా ఉంది. ఒక రాముణ్ణో, ఒక అమ్మవారినో, ఒక శివుడినో, ఒక కృష్ణుడినో ముడిపెట్టుకున్న స్పిరిచువాలిటీ కాంప్లికేటెడ్గా మారిపోయింది. దానివల్ల ఏమైపోయిందంటే వాటిని అర్థం చేసుకోలేని సామాన్య మనుషులు ఏమైపోయిందని మాకు సంబంధం లేదు, అది మా మా మాకు వర్తించేది కాదేమో అనిపిస్తుంది. ధైర్యంగా గుడిలోకి సాధారణ మనుషులు వెళ్ళలేకపోతున్నారు. ధనికులు వస్తే ఒకలాగా రిసీవ్ చేసుకుంటున్నారు, పేదవాళ్ళు వస్తే ఒకలాగా రిసీవ్ చేసుకుంటున్నారు పంతుళ్ళు. ధనికులు వస్తే ఒకలాగా వాడు మంత్రం చదువుతున్నాడు, పేదవాడు వెళ్తే దండం పెట్టుకొని పో అవతలికి పో అన్నట్టుగా ఉంటున్నాడు. ధనికులు కనపడితే కొన్ని
ఎండోమెంట్స్ డిపార్ట్మెంటే ప్రోటోకాల్ అని పెట్టి
ప్రోటోకాల్, సరే ప్రోటోకాల్ సెకండరీ మ్యాటరు, అసలు వాళ్ళు అన్అఫీషియల్ ప్రోటోకాల్ నడుస్తుంటుంది అక్కడ. దాన్ని డబ్బున్న వాడికి కులాన్ని చూసి డబ్బుని చూసి గుళ్ళలో వాల్యూ అనేది ఏర్పడింది. కాబట్టి కొన్ని కొన్ని గుళ్ళు ఉంటాయి, చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. అక్కడికి వెళ్ళినప్పుడు బయట భోజనాలు అవి ఏర్పాట్లు కూడా కొద్దిగా ఉండవు, హోటల్స్ అవి ఉండవు. అప్పుడు గుళ్ళోనే భోజనాలు ఏర్పాటు చేస్తారు. అన్నదాన సత్రం అని ఉంటుంది గుడికి సంబంధించింది. బ్రాహ్మణులేనా అని అడుగుతారు ఫస్ట్. అడిగి బ్రాహ్మణులమే అని అంటేనే మీ అందరికీ అన్నాలు ఏర్పాటు చేస్తామండి, మీరు ఎటు కంగారు పడకండి, మీకు ఏర్పాటు చేసేస్తాం అంటారు ఉచితంగానే. వేరే కులం అనగానే చేయరు, చూసుకుని అడుగుతారు. అంతటి ప్రొ అంతటి దుర్మార్గపు దరిద్రపు ఆధ్యాత్మికత ఉంది మన దేశ. మన మనం ఎందుకు మనల్ని మనం ఎందుకు తిట్టుకోవట్లేదు? మనల్ని మనం తిట్టుకుంటేనే మనం బాగుపడతాం. ఒక మామూలు మనిషి ధైర్యంగా స్వేచ్ఛగా మన మన గుళ్ళో మెసలు నడుచుకోలేకపోతున్నాడు, కలిసిపోలేకపోతున్నాడు. మీరు ఏ గుడికి వెళ్ళి చూడండి, కొన్ని కొన్ని కులాలు ఒక గుడికి సంబంధించి ఒక గుళ్ళు ఒక గుళ్ళో కొన్ని కులాల డామినేషన్ ఉంటుంది. మనము వాటిల్ని పట్టుకొని కులాల్ని పట్టుకొని వేలాడి తిరిగే అంత దేవుడి దగ్గర వదిలేయాలిగా కనీసం మనం. సరే డాక్యుమెంట్స్లో అంటే రిజర్వేషన్లు వాటి కోసం అవసరం, అక్కడ ఉండనివ్వండి. మనం దేవుడి దగ్గర వదిలేయాలి కదా. మనం అందరము చదువుకున్న వాళ్ళందరూ కుల వ్యవస్థ పోవాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ డబ్బు లేనివాడు డబ్బున్నవాడు ఒకలాగా ఉండ ఒక సం ఒక ఒక విలువ విషయంలో సమానంగా పెట్టుకోవచ్చు మనసు. ఇవన్నీ మారనంత కాలము ఆధ్యాత్మికత కూడా వర్ధిల్లదు. వాళ్ళు చాలా మామూలు మనుషుల్ని చేరదీసుకుంటున్నారు. అన్యమతాలు సాధారణమైన మనుషుల్ని దగ్గరికి తీసుకొని హక్కును చేర్చుకుంటున్నాయి. దానివల్ల వాళ్ళందరూ అటుగా వెళ్ళిపోతున్నారు. దాని జనాభా పెరిగిపోయింది. దాని జనాభా పెరిగిపోయినప్పుడు వాళ్ళు ఏది చెప్తుంటారో మన భవిష్యత్ తరాలు కూడా అది వినాల్సి వస్తుంది. ఇప్పుడు మన హిందూ పిల్లలే వరల్డ్ అంతా క్రిస్టియానిటీ ఉంది, అదే గొప్పదిగా, మంది ఎట్లా గొప్ప అని అడుగుతున్నారు. మంది ఎక్కడ ఇండియా నాలుగైదు దేశాల్లో ఉన్నది, ప్రపంచమంతా క్రిస్టియానిటీ ఉంది, అదే గొప్ప కదా అంటున్నారు. వాళ్ళు సంఖ్య పెంచేసుకున్నారు. ఎలా పెంచుకున్నారు ఎలా పెంచుకున్నారు అని అంటే వాళ్ళ హక్కును చేర్చుకోబట్టి పెంచుకున్నారు.
ఎలా పెంచుకున్నారనేది మాత్రం తెలియదు. అందరిని హక్కు.
ఇప్పుడు దేశం అని అంటే కేవలం ధనికులు ఒక్కళ్ళే కాదు కదా స్వామి, ధనికులు చాలా తక్కువ మంది. తిరుపతి హుండీలో పడే ధనికుడు వేసేది ఎప్పుడో ఒకసారి, ఒకడు వెళ్ళి రెండు కోట్లు కోటి వేసేది ఎప్పుడో ఒకసారి పుష్కరానికి ఓడేస్తాడు. రోజు ముడుపు కట్టుకొని వెళ్ళి రోజు రూపాయి రూపాయి పావలా పావలా దాచుకొని గు హుండీలో వేసుకుని గు గురుగుల్లో వేసుకుని అవి పగలగొట్టి ముడుపు కట్టేసి తీసుకెళ్ళి హుండీలో వేసే డబ్బులే ఎక్కువ, సాధారణమైన మనుషులు తీసుకెళ్ళి వేసే డబ్బులు. వాళ్ళు హక్కును చేర్చుకున్నారు, మనం చేర్చుకోలేదు. దానివల్ల వాళ్ళ సంఖ్య పెరిగింది. దేశం అన్నప్పుడు కేవలము కొంతమందికి సంబంధించి కాదు, కొన్ని ఉన్నత వర్గాలకు మాత్రమే చెందింది కాదు దేశము, ధనికులది మాత్రమే కాదు. వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ, మిగతా పర్సంటేజ్ చాలా ఎక్కువ. ఇప్పుడు మీకు చెప్పాను నేను సింపుల్ విషయం, shambho అని మీరు ఒక పది నిమిషాలు జపం చేసుకోండి అని చెప్పాను. ఒక పది నిమిషాలు మీరు దైవ చింతనలో ఉండండి రోజు, పని జరిగిపోతుంది. ఇక మనం అనుకుంటున్నాం, మనం ఏ విషయంలో అయితే బాధపడుతున్నామో ఆ విషయంలో పని జరుగుతుంది. పిల్లలు చూసి నేర్చుకుంటారు, చెప్తే వినరు. చెప్తే వాళ్ళకి చిరాకు, చూసి నేర్చుకోవడం అలవాటు వాళ్ళకి. కాబట్టి మనం కూర్చొని ప్రతిరోజు మన పెద్దవాళ్ళు ఎవరు చేస్తున్నారు అసలు, విసుగు పుట్టే విసుగు పుట్టే ఆధ్యాత్మికత నేర్పిస్తున్నారు వాళ్ళకి. ప్రతిదీ అది చేయి ఇది చేయి కాదు, కామ్ కూర్చొని నేర్పియండి ఫస్ట్. కామ్గా కాసేపు జపం చేసుకోవటం నేర్పియండి, వాళ్ళకి అలవాటు అవుతుంది. మనము కాసేపు ఇగో రామ అని జపం చేసుకుంటుంటే రాముడు మనము ఒకటైపోతాను రా, కాసేపు కూర్చొని జపం చేయి. shambho అని నువ్వు కాసేపు కూర్చొని జపం చేస్తుంటే శివుడు నీపై ప్రభావం చూపిస్తాడు, కాసేపు కూర్చోవే ఇలా చెయ్యి అని మనం చేసి వాళ్ళకి చూపిస్తుంటే స్పిరిచువాలిటీ డెవలప్ అవుతుంది.
దానివల్ల వాడిలో వి విరక్తి రాదు. ఆ తర్వాత వాడిలో ఏర్పడే భక్తి కారణంగా దైవం దేవుడు గుడి వైపే చూశాడు అనుకోండి, నమస్కారం చేసుకుంటాడు ఆ భక్తి వల్ల. అంతే తప్ప రుద్దకూడదు మనం. కాబట్టి సింపుల్ స్పిరిచువాలిటీ ఎఫెక్టివ్గా ఉంటుంది, అందరికీ చేరుతుంది. అందుకని ఇప్పుడు మన దాంట్లో shambho యోగంలో దాదాపుగా నూట మనము నూట పద్దెనిమిది రకాల సాధనలు నేర్ప నూట పద్నాలుగు రకాల సాధనలు నేర్పించటము అనేది మనం మన విద్యలు నేర్పించే మార్గం చేశాం. దాంట్లో మనం ఆల్రెడీ ఒక వంద వంద రకాల సాధనలు నేర్పించున్నాం, చెప్పున్నాం. కానీ దాంట్లో నేను అన్నీ ప్రతిరోజు అందరి మీద రుద్దను, మనకంత సంపద ఉంది అనే విషయం చెప్తుంటాము. కానీ సాధన చేయించేటప్పుడు కళ్ళు మూసుకోండి, shambho అని ఒక పది నిమిషాలు జపం చేస్తే మీరు దైవుడి యొక్క ప్రభావానికి లోనవుతారు, మీకు తోడుగా ఉంటాడు శివుడు అని చెప్తాం. మనకి దైవం తోడుగా ఉంటుందనే విషయం మనకు అర్థమైతే చాలు, మిగతా పనులన్నీ దేవుడు చూసుకుంటాడు. ఆ సింప్లిసిటీని మనం తీసుకురావాలి. ప్రాబ్లం ఏమైంది, అయి మనకి ఆ సింప్లిసిటీ పోయింది, ఆ సింప్లిసిటీ లేదు, ఒక విపరీతపు గాంభీర్యత్వాన్ని ఆధ్యాత్మికతలో తెచ్చిపెట్టుకున్నాము. అలా ఉంటేనే గొప్ప అనేలాగా మనము ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ క్రియేట్ చేసుకున్నాము. దానివల్ల మామూలు జనాలు దూరం అయ్యారు. మామూలు జనాలకి తగ్గట్టుగా సింప్లిఫై చేద్దాము అని మనం ప్రయత్నం చేసినప్పుడు పెద్ద వర్గాలు అవాయిడ్ చేస్తూ ఉంటాయి. వీళ్ళతో గొడవ ఎందుకని అసలు దేవుడే లేడనే మతాలు తయారయ్యాయి. వాళ్ళు కూడా దేవుడు ధ్యానం చేయమంటారు కానీ దేవుడు లేడు, దేవుడు ప్రసక్తే వద్దు. సెక్యులర్ స్పిరిచువాలిటీ చాలా తయారు. బౌద్ధం ఏం చెప్తుంది? దేవుడు అనేది ఉట్టి పిచ్చి పిచ్చి ఆలోచన అంట. దేవుడు అనేది పిచ్చి ఆలోచన, అనవసరం ఆలోచన, దేవుడు లేడు, నిరీష్ నిరీశ్వరోపాసన అంటారు దాన్ని. కానీ మనము సెక్యులర్ కాబట్టి దాన్ని ఆచరించగలుగుతున్నాం. మీరు అన్నారు కదా స్కూల్లో దేవుడు మనం ఒక ధ్యానం అంటే మతం రంగు పులు పులుముతున్నారు అన్నారు. దాని అలాంటి దగ్గర ఏది గుర్తు ఏది వర్తిస్తుందంటే మీరు కూర్చుని దేవుడు ప్రసక్తి లేని ధ్యానాలు నేర్పించారనుకుని చేయనిస్తారు. ఇప్పుడు పిల్లలకి ఏమో అలవాటు అయిపోతుంది అంటే దేవుడు ప్రసక్తే పెద్ద పాపమేమో అనిపిస్తుంది కొంతకాలానికి.
అది పెద్ద సమస్య.